Happy birthday to you. Happy birthday to dear Dad. Happy birthday to you.
ఇంటర్మీడియట్లో 979 మార్కులు ఏ గ్రేడ్తో పాస్ అవటం జరిగింది. Congratulations Rohit.
Has obtained first position in solo song competition.
Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వారి బర్త్డే, కానీ ముందుగా ఈ వీడియో చూడండి.
చిన్న.
యాక్చువల్గా ఈ వీడియో మా అత్తయ్య గారు చనిపోక ముందు 7 మంత్స్ బిఫోర్ మా వారి బర్త్డేకి తీసిన వీడియో. మా అత్తయ్య గారు మావయ్య గారు కాలం చేసి 3 ఇయర్స్ అయిపోయిందండి. కానీ వాళ్ళ జ్ఞాపకాలు ఓన్లీ ఫొటోస్లోనే ఉన్నాయి. రెండో మూడో వీడియోస్లోనే మా అత్తయ్య గారు ఉన్నారు. మా మావయ్య గారు అయితే అదే లేరు. మా నాన్నగారు కూడా ఫొటోస్లోనే ఉన్నారు, కానీ వీడియోస్ ఏమీ లేవు. ఇక ఎక్కువ మనం ఫొటోస్ తీసుకుంటామే కానీ వీడియోస్ తీసుకోం కదా. కానీ వాళ్ళ మాటలు అన్నీ అందులోనే మళ్ళీ మళ్ళీ వినగలుగుతూ ఉంటాం వీడియోస్ అయితే. మా వారికి మా అత్తయ్య గారంటే చాలా ఇష్టం. మావయ్య గారు ఇష్టం లేదని కాదు, మావయ్య గారంటే కూడా చాలా ఇష్టం. కాకపోతే అత్తయ్యతో ఇంకా క్లోజ్గా ఉండేవారు, అన్నీ షేర్ చేసుకునేవారు. అందుకే తన బర్త్డే రోజు చాలా వెతికి వీడియో పెట్టాను. యూట్యూబ్లో అయితే తను ఎప్పటికీ వాళ్ళ అమ్మగారి మాటలు వింటూ చూసుకోవచ్చని, తను హ్యాపీ ఫీల్ అవుతారని. అత్తయ్య గారు, మావయ్య గారు, మీరు ఎక్కడున్నా మీ దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మా వారి బర్త్డే విషయానికి వస్తే నైట్ 12 ఓ క్లాక్ అయింది. మా వారిని నేను మా పిల్లలు విష్ చేశాము. సర్ప్రైజ్ గిఫ్ట్స్ అయితే కూడా ఇచ్చాము. మా కౌశి చూడండి, వాళ్ళ డాడీ గురించి ఏదో రాశాడు. వాళ్ళ డాడీ సూపర్ హీరో అట, బెస్ట్ ఫ్రెండ్ అట, చాలానే రాశాడండి. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ కూడా ఇచ్చాడు.
కష్టపడి చేసేదాన్ని 11 నుండి కూర్చొని.
రోహిత్ నేను కలిపి.
నేను మా రోహిత్ అయితే మా వారికి స్మార్ట్ వాచ్ గిఫ్ట్గా ఇచ్చాము. మా వారైతే ఆ గిఫ్ట్ చూసి చాలా హ్యాపీ అయిపోయారు. మా వారికి 2-3 వాచెస్ ఉన్నాయి కానీ స్మార్ట్ వాచ్ అయితే ఇప్పుడు దాకా లేదు. మేము సర్ప్రైజ్గా స్మార్ట్ వాచ్ గిఫ్ట్గా ఇద్దామని అయితే ప్లాన్ చేసాము. మా వారైతే అది చూసి చాలా చాలా హ్యాపీ అయిపోయారు. ఆ ఫేస్లో చూడండి తన హ్యాపీనెస్.
ముందు నుంచి, ముందు నుంచి. స్టిక్కర్ తీయ, ఆన్ చేసి సైడ్ అలా నొక్కు. అదిగో అదిగో.
నచ్చిందా? నచ్చిందా?
దిగు దిగు దిగు.
మా వారు మా గిఫ్ట్ చూసి హ్యాపీ ఫీల్ అయిపోతుంటే ఈలోగా మా కౌశి తన గిఫ్ట్ బాగోలేదని చాలా ఫీల్ అయిపోయాడు పాపం. మీరు చూడండి.
నువ్వు నీ గిఫ్ట్ ఇవి. ఇటు చూడండి, ముగ్గురు ముగ్గురు. నీది బాగుంది నానా. నానే ఇది బాగాలేదని ఫీల్ అవుతున్నాడు చూడు.
మా వారు వాడు రాసినదంతా చదివి హ్యాపీ ఫీల్ అయ్యారు, వాడిని అప్రిషియేట్ చేశాడు. తర్వాత ఆ వాచ్లో ఏమేమి ఉన్నాయో మా రోహిత్ మా వారికి చూపిస్తూ ఉన్నాడు. మొత్తానికి మా వారికి ఆ గిఫ్ట్ అయితే బాగా నచ్చింది. నాకు చాలా హ్యాపీ అయిపోయాను నేను కూడా తనకి బాగా నచ్చినందుకు. ఇవే కదండి గోల్డెన్ మెమోరీస్. మన ఫ్యామిలీతో గడిపే హ్యాపీ మూమెంట్స్ ఎప్పటికీ ఉండాలని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మా ఫ్యామిలీతోనే కాదండి, మా అమ్మగారు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరితో గడిపే హ్యాపీ మూమెంట్స్ని ఈ విధంగా వీడియోస్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ చూడొచ్చు. ఫోన్లో అయితే స్టోరేజ్ ఎక్కువ అవుతుందని మనకి డిలీట్ అయిపోతూ ఉంటాయి, లేదా మనమే డిలీట్ చేస్తూ ఉంటాము. కానీ యూట్యూబ్లో అయితే మనకి ఎప్పుడైనా చూసుకుంటూ ఉండొచ్చు. మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి, కానీ మన హ్యాపీ మూమెంట్స్ని కదా గుర్తు చేసుకుంటూ ఉంటాము. మనకి బాధగా ఉన్నా మన ఓల్డ్ ఏజ్ వచ్చేంత వరకు కూడా అందరితో కూడా గడిపిన ఈ హ్యాపీ మూమెంట్స్ని మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఉండొచ్చు. అవి చూసినప్పుడు మన ఫేస్లో వచ్చే హ్యాపీనెస్ చాలండి, మన బాధ అంతా కూడా తీరిపోతుంది. అవే కదా గోల్డెన్ మూమెంట్స్ అన్నీ కూడాను. అందుకే నేను ఈ విధంగా వీడియోస్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక మా వారు మార్నింగే లేసేసరికి నేను ఇల్లంతా శుభ్రం చేసి దేవుని పూజకి అన్నీ అమర్చేశాను. మా వారికి ఇష్టమని సేమియా పాయసం కూడా చేశాను. ఆ పాయసాన్ని ముందుగా దేవునికి ప్రసాదంగా పెట్టాము. మా వారు ఇక అన్ని మంత్రాలతో పూజ చేసుకున్నారు. ఆ రోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసిమాలను వేసి పూజ చేశాము. గురువారం శనివారం మా వారు పూజ చేస్తారండి. జపమాలతో మంత్రాలు చదువుతూ పూజ చేసుకుంటూ ఉంటారు.
మిగిలిన అన్ని రోజులు కూడా నేను పూజ చేస్తాను. ఈ గురువారం శనివారం కూడా నేను మా వారికి కావాల్సిన పూజా సామాగ్రి అన్నీ అమర్చిస్తాను. ఇక మా వారైతే పూజ చేసుకుంటారు. ఇక పూజ అయిన అనంతరము మా వారు వాళ్ళ అమ్మగారు నాన్నగారికి దండం పెట్టుకొని స్వీట్ తిని కొన్ని ఫొటోస్ దిగి తర్వాత దగ్గరే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళారు. ఆ దేవుని ఆశీస్సులు ఉండాలి కదండి. తర్వాత ఇంకా లంచ్ చేసి సెకండ్ షిఫ్ట్కి వెళ్ళారు. ఇక షిఫ్ట్ నుంచి వచ్చాక మేము ఇంకో surprise అయితే ఇచ్చాము, మీరు చూడండి.
Birthday to you, happy birthday to you, happy birthday to dear daddy, happy birthday to you.
మా పిల్లలతో పాటు నేను కూడా హ్యాపీ బర్త్డే డాడీ అనేస్తున్నాను మర్చిపోయి. ఇక తర్వాత హ్యాపీ బర్త్డే నాని అంటాను, మా వారిని నాని అని పిలుస్తాను. అసలు మా వారు కేక్ ఏమీ వద్దన్నారు, కానీ మేము సెకండ్ షిఫ్ట్ అంటే నైట్ 8:30కి వచ్చేసరికి కేక్ తెచ్చాము, సర్ప్రైజ్గా ఉంటుందని. అంతేకాదండి, మా వారికి ఇంకొక surprise ఉందండి. యాక్చువల్గా మా వారికి ఫోను బైక్ మీద నుంచి పడిపోయింది, డ్యామేజ్ అయ్యింది. దాన్ని రిపేర్ చేయించాం, కానీ 2 డేస్ బిఫోర్ నుంచి బ్లాక్ స్క్రీన్ వస్తుంది, మళ్ళీ మామూలుగా అవుతుంది. ఇలా కాదని చెప్పి డ్యూటీలో అవి అవసరం ఉంటుంది కదా, ఇక ఫోన్ అయితే బుక్ చేసాము. అది ఏ 1 వీకో వస్తుంది అనుకున్నాం, కానీ కరెక్ట్గా బర్త్డే రోజే వచ్చింది. ఇక మా వారికి అదొక surprise అయిపోయింది. తను ఫోన్ కూడా చూసుకుని చాలా హ్యాపీ అయిపోయారు.
మళ్ళీ
మళ్ళీ తీయాలి.
నేను కనబడట్లేదుగా.
తెరిచేసే ఉంది.
Poco M6 5G phone. ఆ రోజు అనుకోకుండా ఈ ఫోన్ కూడా వచ్చింది. నెక్స్ట్ డే వచ్చినా అంత హ్యాపీ ఉండేది కాదేమో. బర్త్డే రోజు వచ్చేసరికి తనకి ఇష్టమైన ఫోన్ వచ్చేసరికి మా వారు హ్యాపీ, మేము హ్యాపీ.
కరెక్ట్గా బర్త్డే రోజే వచ్చింది ఫోన్ కూడా.
అది స్టిక్కర్.
హ్యాపీయా? అవన్నీ ఇంకా సెట్టింగ్స్ అవి చేయాలి ఇంకేవో. మొత్తానికి బాగానే వచ్చేసింది.
అలా మా వారి బర్త్డే మేము కొన్ని సర్ప్రైజెస్ ఇస్తే అనుకోకుండా ఇంకొక సర్ప్రైజ్తో మా వారి బర్త్డే అయితే బాగా జరిగింది. మా వారైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. గిఫ్ట్స్ అయితే చిన్నవే అనుకోండి, కానీ మా వారైతే సాటిస్ఫై అయ్యి చాలా హ్యాపీ అయ్యారు. ఇక మా వారిని చూసి అయితే మేము హ్యాపీ అయిపోయాము. ఈ విధంగా మా వారి బర్త్డే అయితే బాగా జరిగింది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మా ఊరు ఇబ్రహీంపట్నంలో మా వారు జాబ్ చేసే ఎన్టీటీపీఎస్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో చూద్దామా? చూసారు కదా, ఇబ్రహీంపట్నంలో ఈ విధంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేశారు. చాలా పెద్ద ఫ్లాగ్ అండి, చాలా బాగా చేశారు ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్. ఇక నాళ్ళ తాతారావు పవర్ స్టేషన్లో కూడా ఈ విధంగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ బాగా చేశారు. రండి, చాలా బాగా డెకరేషన్ చేశారు. సెక్యూరిటీ మటుకి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. జాతీయ గీతం పాడిన తర్వాత కొన్ని స్పీచెస్, ఫ్లాగ్ని ఎగరేసిన తర్వాత ఈ ఇయర్ నుంచే ఎన్టీటీపీఎస్లో వర్క్ చేసే వాళ్ళ చిల్డ్రన్స్కి టాలెంట్ అవార్డ్స్ అయితే ఇచ్చారండి. 10thలో ఇంటర్లో ఎక్కువ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి టాలెంట్ అవార్డ్స్ ఇచ్చారు.
ప్రార్థిస్తున్నాను. ఈయన ఇంటర్మీడియట్లో 979 మార్కులు ఏ గ్రేడ్తో పాస్ అవటం జరిగింది. Congratulations Rohit and his father.
మా రోహిత్కి ఇంటర్లో 979 మార్క్స్ వచ్చాయండి. అంతేకాదు వాడు కాలేజ్లో కూడా ఫస్ట్ వచ్చాడు. అందుకే వాళ్ళకి టాలెంట్ అవార్డు ఇచ్చారు ఎన్టీటీపీఎస్ వాళ్ళు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నేను అవార్డు చూసి అయితే చాలా మురిసిపోయానండి. మా ఫ్రెండ్ వాళ్ళ సన్కి కూడా 10thలో 580 మార్క్స్ వచ్చినందుకు ఆ బాబుకు కూడా టాలెంట్ అవార్డు వచ్చింది. ఇక అన్ని అవార్డ్స్ ఇచ్చిన తర్వాత కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అయితే జరిగాయి. ఈ విధంగా ఎన్టీటీపీఎస్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి.
మా రోహిత్కి వాళ్ళ కాలేజ్లో ఇంటర్లో కాలేజ్ ఫస్ట్ వచ్చినందుకు ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఈ విధంగా ఫ్లవర్ బొకే ఇచ్చారు. మన స్టేట్లో ఉన్న అన్ని ఇన్స్టిట్యూషన్స్లో టాప్ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ విధంగా ఫ్లవర్ బొకే ఇచ్చి సన్మానించారు. పేరెంట్స్కి ఇంతకంటే ఏం కావాలండి, చాలా హ్యాపీ అయిపోయాను. మా థర్డ్ సిస్టర్ వాళ్ళ సన్ కార్తీక్ సైనిక్ స్కూల్లో చదువుతున్నాడు. వాడు పాపం చాలా కష్టపడి ఆ సైనిక్ స్కూల్లో సీట్ సంపాదించాడు. వాళ్ళ డాడీ గోల్ అండి ఆర్మీలో పంపించాలని. వాడికి కూడా చాలా ఇష్టము ఆర్మీ అంటే, అందుకని వాడు చాలా కష్టపడి సైనిక్ స్కూల్లో సీట్ అయితే సంపాదించాడు. ఇక ఆ సైనిక్ స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయో మీరు చూడండి.
बाइक चलेगा डायरेक्ट मोड गुड आगे बढ़ेगा बाएं मोड।
Commanded by Smriti Pushti on class 1 Gupta House. Ladies and gentlemen, now we can see full band. We have the master platoon of all the bands. We bring administered battle has obtained first position in solo song competition in Sambalpur. And Cadet Kavya has achieved first position in 100 meters. And Cadet Kavya achieved as a champion in athletics organized by Sainik School Society. Ladies and gentlemen, you can see the junior division, number 1 platoon, Maurya House is being commanded by Cadet G. Ramcharan, roll number 5876. He got first position essay writing competition. It's very good in academics. And Mauryans have secured first position in
Riders salute our chief guest with their respective flags. Mounted and Psycho horses, we have Cadet Mohit Naidu, Cadet Kushwant. Let's join our
academic session. Ladies and gentlemen, you can clearly witness our Psycho Riders with wonderful march past. Kushwant of class 12 mounted on Hellblazer, Mohit of class 12, Ramana of class 12 secured 94% in class 10 and 100 in mathematics in class 10. Gajapati House has been the caucus for the past 5 years and it has become star house for its greatest achievement for getting principal's banner for the past 5 years.
చూసారు కదా, ఈ విధంగా సైనిక్ స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. అంతేకాదండి, మా ఊరు ఇబ్రహీంపట్నంలో ఎన్టీపీఎస్లో కూడా చాలా బాగా జరిగాయి. ఇక మా వారి బర్త్డే విషయానికి వస్తే మా వారైతే చాలా హ్యాపీ అయిపోయారు, మేము చాలా హ్యాపీ. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.